హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ vaasakka London నుంచి. సో ఈరోజు అండి మా లైఫ్లో, అంటే వెంకట్ మా ఇద్దరి లైఫ్లో ఒక బిగ్ డే అనమాట. సో చాలా బిగ్ డే. సో మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, మా యానివర్సరీ అండి. అయితే ఇది స్పెషల్ యానివర్సరీ అనమాట. సో మాకిద్దరికి సో ఒక మైల్ స్టోన్ని రీచ్ అయ్యాము అని చెప్పి సెలబ్రేట్ చేసుకోవాల్సిన ఒక టైం అని నేను అనుకున్నాను. అండ్ ఇది ఎప్పుడు కాదనమాట, లాస్ట్ ఇయరే నేను ప్లాన్ చేసుకున్నాను. అంటే ఈ ఇయర్, లాస్ట్ ఇయర్ మస్కట్లో ఉన్నాము, అప్పుడు కూడా మేము ఇద్దరమే ఉన్నాము. నెక్స్ట్ ఇయర్ ఏంటంటే లండన్లో ఉంటాము. బట్ అందరం కూడా ఈ టైంకి, అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ మేము నలుగురు అయినా ఈవెన్ ఒక చోట ఉండాలి అనేది నేను అనుకున్నాను అనమాట, కోరుకున్నాను, ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఆబ్వియస్లీ అండి, మనం అనుకున్నవన్నీ జరిగిపోతే ఇంకేంటి లైఫ్ చెప్పండి <laughs> కదా. కాబట్టి ఇది ఈ రోజు కూడా ఇలాగే జరిగిందనమాట. ఈ ఇయర్ అన్నీ ఇలాగే జరుగుతున్నాయి. సో ఓకే, ఎక్స్పెక్టేషన్స్ పెరిగి ఏదైనా కావాలి అని బలంగా కోరుకున్నప్పుడు మనకి ఆ డిసప్పాయింట్మెంట్ కూడా అంతే రేంజ్లో ఉంటుంది అనమాట. దెబ్బ కూడా అట్లనే తగులుతుంది. సో అలా తీసుకుంటాం మన మనసులోకి. సో కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ ఎంత తక్కువగా ఉండి, కోరికలు ఎంత మినిమల్గా ఉంటే అంత హ్యాపీగా ఉంటాం, ఏమంటారు కదా. సో యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు వెంకట్కి ఆఫీస్ ఉందండి. సో యాజ్ యూజువల్గా తన ఆఫీస్కి వెళ్ళిపోతారు. మార్నింగ్ పాయసం చేసి పెడితే సరిపోతుంది. ఇంకా ఏముంది, ఇంక నాకు పెద్దగా ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. బలవంతంగా తెచ్చుకున్నా కానీ ఫీల్ రావట్లేదు నాకు. సో అనుకున్నాను, బట్ మార్నింగ్ చెప్తున్నారు ఈయన ఈరోజు ఆఫీస్కి వెళ్ళట్లేదు అని చెప్పేసి. అయ్యో అదేదో ముందు నైట్ చెప్పుంటే నేను ఏదైనా ప్లాన్ చేసుకునేదాన్ని కదా అన్నాను. సో పర్లేదులే ఉంటే అదే అన్నారు. అయితే పులిహోర చెయ్యి అన్నారు అనమాట. నేనేంటి సరే సరదాగా ఒక గారెన్న వేసుకుంటే బాగుండేది కదా అనిపించింది. సో సరే నేనేం చేస్తున్నానంటే పులిహోర ఓకే, <laughs> గారె కూడా వేద్దాం అనిపించింది. అందుకని ఇన్స్టెంట్గా నేను రవ వడలు అంటారు కదండి, మా సైడ్ అయితే గారెలు అంటారు అనమాట. సో అవే వేస్తున్నాను. ఇది ఫస్ట్ టైం అనమాట ట్రైల్. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బౌల్లోని ఒక 2 కప్స్ అయితే వాటర్ తీసుకున్నానండి, మరగబెట్టాను. దాంట్లో అయితే సాల్ట్ వేసాను. మేమిద్దరం కాబట్టి 1 కప్పే చేయబోతున్నాను. అండ్ ముందుగానే నేను అల్లము, కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే మన దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి కూడా అనమాట. సో వాటర్ మరిగిన తర్వాత ఉన్నవన్నీ దాంట్లో వేసేయాలన్నమాట. మరిగిన తర్వాత మన రవ్వ ఉంటుంది కదా, సూజీ రవ్వ అండి, బొంబాయి రవ్వ. సో దాన్ని 1 కప్పు మనం ఉప్మాలో ఎట్లా వేసుకుంటామండి అట్లానే వేసి కొంచెం ఇదిగో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలా చేయాలన్నమాట. సో ఈ మధ్యలో ఏమైందంటే <laughs> నేను అవి మరుగుతున్నప్పుడు రవ్వ కలుపుతున్నప్పుడు నేను వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. <laughs> సో ఓకే, సింపుల్ ప్రాసెసే కదా, చెప్తే అర్థమైపోతుంది అని చెప్పేసి చెప్పేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు చూసారు కదా, అవి కొంచెం ముద్దగా అవుతుంది కదండి ఉప్మా, అది అలా వదిలేస్తే అది గట్టిగా అయిపోతుంది. సో కొంచెం పలుచగా ఉన్నా ఏం ప్రాబ్లం లేదు అయితే ఉందో. సో దాన్ని చక్కగా ఉండలు అవి ఏమైనా ఉంటే కానీ మొత్తం శుభ్రంగా కలిపేసుకుని దాని మీద శుభ్రంగా ఆయిల్ వేసేసాను అనమాట. ఎందుకంటే అంటుకుంటుంది కదా, అంటుకోకుండా ఉండడం కోసం చక్కగా ఆయిల్ వేసి ఒక 10 మినిట్స్ అయితే ఉంచేసానండి. ఈలోగానే ఆయిల్ అది పెడతాం కదా, ఆయిల్ అది మరిగేసరికి సరిపోతుంది అనమాట టైము. సో గారెలు వేసేలోగా ఆలు ఫ్రై చేద్దాము అని చెప్పేసి రైస్లోకి అనుకుంటున్నానండి. యాక్చువల్లీ పప్పు కూడా చేయాలని ఉంది, కానీ ఇద్దరమే కదండి, ఇవే ఎక్కువ అనమాట మాకు. అందుకోసం అయితే ఇంకా నేను పప్పు చేయట్లేదు, జస్ట్ ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను. సో దానికోసం అనేసి ఆలు అయితే పీల్ చేసేసి కట్ చేసేసి ఇప్పుడైతే స్టార్ట్ చేసేసానండి. సో ఇది అయిపోయిన తర్వాత గారెలేద్దాము అని చెప్పేసి. సో ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే ఒక బంగాళదుంప వేసి ఇప్పుడైతే ఫ్రై చేసేస్తున్నానండి. ఆలు ఫ్రై నార్మల్ రెగ్యులర్గా చేసేదే అనమాట. సో ఇవైతే చేసి పెడుతున్నాను రైస్లోకి. అండ్ ఇంకో పక్కన అయితే ఆయిల్ వేడి చేయడం కోసం అని చెప్పేసి స్టవ్ మీద పెట్టానండి. ఇంకా హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసేసుకొని మనము గారెలు ఎలా ఒత్తుకుంటామో అలాగే అనమాట. సో ఇంకా ఈజీగా చేయొచ్చండి. మామూలుగా అయితే మనము మినపిండితో చేసినప్పుడు కొంచెము స్టిక్కీ స్టిక్కీగా అవుతూ ఉంటుంది కదా, అట్లా ఏమి ఉండదు అనమాట. ఇదైతే చాలా ఈజీగా సరదాగా చేసుకోవచ్చండి గారెలు అయితే. సో చక్కగా చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని మనకి ఏ సైజులో కావాలి, ఏ షేపులో కావాలి అట్లాగా హ్యాపీగా పెట్టుకోవచ్చు అనమాట. గారెలు వేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి షేప్లు అవి సరిగ్గా రావు. సో దీనికైతే చక్కగా మనకు కావాల్సిన షేపు, సైజు అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఇది కదలదు కాబట్టి. సో ఇది చేయడం అయితే నాకైతే సరదాగా అనిపించిందండి. ఇవి అయితే నేను ముందుగానే గారెలన్నీ ఒక్కొక్కటి చేసేసి బల్ల మీద పెట్టేసేసుకున్నాను అనమాట. సో ఇంకా జస్ట్ ఆయిల్ వేగిన తర్వాత ఒక్కొక్కటి వేసేసుకోవడమే అనమాట. సో హడావిడి టెన్షన్ ఏమీ ఉండదు. అయితే నేను చాలా చోట్ల విన్నానండి, బట్ ఎప్పుడూ పెద్దగా టేస్ట్ చూడలేదు. ఇది ఎప్పుడూ చూసినట్టు గుర్తులేదు నాకు. సో ఈరోజే నేను ప్రయోగం చేస్తున్నాను అనమాట. అయితే చూడ్డానికి మాత్రం చాలా బాగుంటాయండి బాబు. చూసారు కదండి, చాలా అంటే చాలా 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 బాగా క్యూట్గా వచ్చాయి అనమాట. నిజంగా ఫోటోలకి వీడియోలకి అయితే సూపర్గా ఉంటాయండి. మన మినప పిండి గారెల కంటే కూడా చాలా అందంగా క్యూట్గా ఉన్నాయి. ఫస్ట్ థింగ్ చూడగానే అపియరెన్స్ చాలా బాగుంది. నేనైనా ఈ గారెలు వేసాను అన్నట్టున్నాయి అనమాట చూడటానికైతే. సో చాలా బాగా వచ్చాయండి. సో సాటిస్ఫైడ్ అనమాట, అమ్మయ్య అనుకున్నాను. ఇక మన నెక్స్ట్ ఐటెం కోసం అయితే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేపిస్తున్నానండి. నెయ్యలేదు కదండి, అందుకని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇప్పుడు బటర్లోనే వేపిస్తున్నాను అనమాట. సో బటర్ క్యూబ్ వేసాను మల్టప్గానే. ఇంకా దాంట్లోనే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేస్తున్నానండి. చేసేసి ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టేసానండి. అండ్ అదే పాన్లో వచ్చేసి నేను ఇప్పుడు వెర్మిసెల్లి వేసాను అనమాట. ఇది మన యాక్చువల్లీ పేని అంటారు కదండి మన సైడ్ అయితే. సో అంత సన్నగా ఉన్నాయి, ఇక్కడైతే ఇవే దొరికాయి నాకు. సో వాటినే నేను ఇప్పుడైతే ఆ పాన్లోనే రోస్ట్ చేసేస్తున్నాను. రోస్ట్ చేసి అవి కొంచెం బ్రౌన్గా అయిన తర్వాత ఒక గుప్పుడు ఓట్స్ యాడ్ చేశాను అనమాట. సో ఇదే స్పెషల్ దీంట్లో. సో ఏది కూడా నార్మల్గా చేయడానికి ఇష్టం ఉండదు కదా, అందుకే ఏదో ఒకటి యాడ్ ఆన్ అవుతూనే ఉంటుంది. సో that ఏంటంటే ఇప్పుడు ఒక గుప్పుడు ఓట్స్ వేసాను అనమాట. ఓట్స్ అంటే యాక్చువల్లీ తెలుసు కదండి, దాని నేచర్ కొంచెం స్టిక్కీగా ఉంటుంది. సో that ఏంటంటే కొంచెం పాలు ఎక్కువ యూజ్ చేయక్కర్లేకుండా మనము అది కొంచెం చిక్కగా అనిపిస్తుంది కదా. అండ్ that oats యూజువల్గానే మనం ఇష్టంగానే తింటుంటాం కాబట్టి సో అదే అనమాట. అందుకని ఆ రెండు మిక్స్ చేసేసానండి. అండ్ ఇప్పుడైతే పాలు కూడా పక్కన పెట్టాను, మరుగుతున్నాయి. సో పాలు మరిగినాక ఈ వర్మిసెల్లి ప్లస్ ఓట్స్ని దాంట్లో వేసి కొంచెం కుక్ అవనిచ్చాను అనమాట. పెద్ద టైం ఏం పట్టదు, ఒక జస్ట్ ఒక 5 మినిట్స్ కూడా పట్టదేమో అవి కుక్ అవడానికి. సో అవి కుక్ అయిపోగానే సో దాంట్లో బెల్లం వేసేసాను అనమాట. అండ్ నేనైతే ఈ బెల్లం పొడి ఉంటుంది కదండి, ఆ డబ్బా అయితే ఎప్పుడు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాను, రెగ్యులర్గా ఉంటుంది అనమాట నా దగ్గర. షుగర్ని కొంచెం తక్కువ యూజ్ చేసి బెల్లాన్ని వాడుతూ ఉంటాను. సో that బెల్లం అయితే ఇప్పుడు ఈ స్వీట్లో యాడ్ చేశానండి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే రెగ్యులర్గా మనము ఇలా పాయసాల్లో అదిని ఇలాచీ పౌడర్ వేసుకుంటాం కదండి, యాలక్కాయల పౌడర్. నేనైతే ఇక్కడ డిఫరెంట్గా వెనీలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కరెక్ట్గా గుర్తులేదండి, మేబీ గోవా వెళ్ళినప్పుడు ఏమో ఒక రెస్టారెంట్లో మంచి ఫైన్ డైనింగ్ అనమాట. సో అక్కడ నేను తిన్న స్వీట్స్కి ఈ ఫ్లేవర్ వచ్చింది, వెనీలా ఎసెన్స్. <laughs> సో అప్పటి నుంచి నేను అప్పుడప్పుడు ఫర్ ఏ చేంజ్ నేను మారుస్తూ ఉంటాను అనమాట. ఇలాచీ పౌడర్ కాకుండా వెనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేశాను. కొంచెం మంచి బాగుంటుంది, నాకైతే బాగానే అనిపిస్తుంది అందుకనేసి. సో ఇప్పుడైతే వెనీలా వెర్మిసెల్లి రెడీ అయిపోయింది అనమాట. అది దీన్ని ఏమనాలి, వెనీలా పాయసం కాదు, వెనీలా ఓట్స్ పాయసం. ఓకే, <laughs> అప్పుడు వెర్మిసెల్లి వేసామో లేదో తెలియదు, మరి అప్పుడు ఏం చెప్తాం, వెనీలా ఓట్స్ అంటే ఓన్లీ ఓట్స్ ఒకటే వేసామేమో అనుకుంటారేమో. <laughs> అయితే దీనికి పేరు పెట్టాలి. మీరైతే ఏదైనా పేరు నామకరణం చేయండి, ఏదైనా సజెస్ట్ చేయండి. ఓకే, సో ఇది అనమాట దీంట్లో స్పెషల్. ఇంకా ఇది అయిపోగానే ఫస్ట్ అయితే దేవుడి దగ్గర పెట్టేశానండి. సో నేనైతే ఇంకా ఇప్పుడు పులిహోర చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. మామూలుగా చేస్తే ఏముంటుందండి, నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర, లేదంటే చింతపండు పులిహోర <laughs> కదా. సో ఈరోజు డిఫరెంట్ అనమాట, డెఫినెట్గా డిఫరెంట్గానే చేశాను. అండ్ కొంచెం ఎంతో కొంత మనకి హెల్త్ బెనిఫిట్స్ యాడ్ అవ్వాలి, మెయిన్ కాన్సెప్ట్. అంటే ఇలా ఎందుకు చేయకూడదు, ఇలా కూడా చేయొచ్చు కదా. ఓకే, సో ఆ విధంగా అనమాట. సో ఇప్పుడైతే పులిహోరలోకి పోపులన్నీ చక్కగా వేయించేస్తున్నానండి. ఇవన్నీ ఏం డిస్క్రైబ్ చేయట్లేదు, అందరికీ తెలిసిందే కదా. సో మళ్ళీ కొత్తగా ఏం చెప్తాను చెప్పండి, కొంచెం ఎక్కువ తక్కువ అందరూ వేసుకునేవి. సో అన్నీ అయిపోయిన తర్వాత పోపులన్నీ చక్కగా అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో స్పెషల్ ఏంటి అని అంటే ఉసిరికాయ అండి. ఇది ఉసిరికాయ పులిహోర అనమాట. అది స్పెషల్. ఈ ఉసిరికాయలు యాక్చువల్లీ వెంకట్ మళ్ళీ నెక్స్ట్ డే కూడా కొన్ని ఉసిరికాయలు తీసుకొచ్చారనమాట. అందుకని చెప్పేసి వాటిని పులిహోర ఎందుకు పెట్టకూడదు అని ఒక క్వశ్చన్ వచ్చింది. సరే అని చెప్పేసి నేను ఇప్పుడైతే ఆ ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ ముక్కల్ని నేను ఈ చాపర్లో వేసేసి చాప్ చేస్తున్నాను అనమాట. ఈ చక్కగా కొబ్బరి కూడా వస్తుంది చూసారా, అట్లా వచ్చింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇది దీంట్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండదండి, ఫైబర్ కంటెంట్ ఉంటుంది, విటమిన్ సి బాగుంటుంది, గట్టిగా ఉంటుంది. కానీ కొంచెం వాటరీగా ఉండదు, డ్రైగా ఉంటుంది. మన కొబ్బరిలాగే ఉంటుంది, కొంచెం డ్రై కొబ్బరి, ముదురు కొబ్బరి ఉంటుంది చూసారా, అట్లా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా అదంతా చక్కగా ఆ కొబ్బరి పొడి అంతా కూడా రైస్ తీసుకొని వేడి వేడి రైస్లో చక్కగా పట్టించేసానండి. శుభ్రంగా పట్టించేసాను అనమాట. అండ్ ఇది ఇంకొకటి ఏంటంటే ఈ ఉసిరికాయ తిన్నప్పుడు కొంచెం మనకి పులుపు తెలుస్తుంది కానీ రైస్కి సరిపోదు అనమాట. సో అది కూడా ఉంటుంది కొంచెం. అండ్ దాంట్లో అయితే నేను ఒక నిమ్మకాయ అయితే పిండానండి కొంచెం పులుపుదనం కోసం. ఎందుకంటే మనకు ఆల్రెడీ పులిహోర అంటే పుల్లగా ఉండడమే మనకి ఏంటి సెన్స్ దానికి ఫిక్స్ అయిపోయింది కాబట్టి మనకి ఆ టేస్ట్ తగలకపోతే చప్పగా ఫీలింగ్ వస్తుంది కాబట్టి నేనైతే ఒక నిమ్మకాయ అయితే పిండేసాను. ఇంకా దాంట్లోనే పోపులన్నీ యాడ్ చేస్తున్నానండి. సో చూసారు కదా, చక్కగా వచ్చేసింది. అన్నీ యాజ్ యూజువల్గానే అన్నీ యాడ్ అయినాయి, ప్లస్ మనకి ఉసిరికాయ అనమాట. ఓకే, ఏదో రకంగా బాడీలో వెళ్తుంది. ఓకేనా? సో ఈరోజు అయితే స్పెషల్ ఉసిరికాయ పులిహోర అనమాట. ఓకే, సో పులిహోర కూడా చేసేసానండి. మా వారు అడిగిన పులిహోర కూడా కంప్లీట్ చేసేసాను, హ్యాపీ. అండ్ సో ఈ విధంగా ఈరోజు నేను అన్ని వెరైటీలు వెరైటీలుగా చేసినటువంటి ఆహార పదార్థాలు, పిండి వంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫస్ట్ ఫస్ట్ దేవుడికి పెట్టేసి, పాపం ఏమనుకుంటాడు దేవుడు, ఏంటి నా మీద ప్రయోగం చేస్తుంది అని చెప్పి. మనుషులైతే ముందే భయపడతారు, పాపం దేవుడు కదా ఏమన్నాడు. ఈరోజు ఏమాత్రం సంతోషంగా ఉన్నాము అంటే ఈ స్థితిని ఇచ్చిన భగవంతుడికి కృతజ్ఞత తప్ప మనం ఏమి ఇవ్వగలం చెప్పండి. ఈ సందర్భంగా నాకు విషయం అయితే గుర్తొచ్చిందనమాట. లాస్ట్ ఇయర్ మస్కట్లో ఉన్నాం కదండి. సో అప్పుడు కూడా ఏం సెలబ్రేట్ చేసుకోలేదు, జస్ట్ ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో పాటు బయటకు వెళ్ళి డిన్నర్ చేసామన్నమాట. ఈసారి అయితే అది కూడా లేదనుకోండి, it's okay, no problem అండి. లాస్ట్ ఇయర్ మేము సెలబ్రేట్ చేసుకుంటే ఒకవేళ ఇన్ కేసు ఒక 10 మందిని పిలిచి ఏదైనా చిన్న పార్టీ చేసుకున్నా కానీ ఎంతో కొంత ఖర్చు అవుతుంది కదా. సో ఆ అమౌంట్ని మేము ఒక లేడీకి, అంటే హెల్ప్లెస్ లేడీ ఒక ఆవిడ ఉన్నారు. సో భర్త వదిలేసిన ఆమె పిల్లలతో ఉన్నారనమాట. సో తన కోసమని కుట్టు మిషన్ కోసం అని చెప్పేసి ఆ అమౌంట్ అయితే నేను పంపించడం జరిగిందనమాట. సో అలాగే ఈ సంవత్సరం కూడా ఏదన్నా చెయ్యాలి అనుకుంటున్నాను. ఆల్రెడీ కొంచెం ఒక ఐడియా అయితే ఉంది, బట్ ఇప్పుడు ఏం చెప్పలేనండి. నేను ఇండియా వెళ్ళిన తర్వాతే సో చెయ్యాలి అనుకుంటున్నాను అనమాట. సో that ఏంటంటే ఇది ఇక్కడ ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అని అంటే మేబీ ఎవరైనా ఏదో ఒక చిన్న ఇన్స్పిరేషన్ ఎవరికైనా కలిగితే సో వాళ్ళు కూడా ఇలాంటిది ఏదైనా చేయగలిగితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మాత్రమే ఇక్కడ చెప్తున్నాను అనమాట. సో that మన వల్ల ఇంకొకళ్ళకి కూడా హెల్ప్ దొరుకుతుంది అంటే అంతకన్నా గొప్ప విషయం ఏముంటుంది చెప్పండి. సో ఇంక ఇప్పుడైతే లంచ్ చేస్తున్నామండి. సో వెంకట్ నేను చక్కగా కడుపు నిండా ప్రశాంతంగా తిన్నాము. యాక్చువల్లీ మీకు చెప్పాను కదా, నేను ఎక్కువగా వంటలు, స్వీట్స్ అవంతా ఎక్కువ చెయ్యను అనమాట. ఆయిల్ బేస్డ్ ఫుడ్స్ అంతా తక్కువ. కానీ ఈరోజు స్పెషల్ డే కాబట్టి చేశాను అనమాట. అండ్ Coming to my dress అండి, నేను ఒక సింపుల్ డ్రెస్సే వేసుకున్నాను. ఫస్ట్ చెప్పినట్టు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. యాక్చువల్లీ శారీ ఉంది కానీ నాకు ఎందుకో ఆ మూడ్ రాలేదన్నమాట. కొంచెం లో ఫీలింగ్ ఉంది కదా, అందువల్ల. సో ఇదైతే జస్ట్ నేను వచ్చే ముందు తీసుకున్నానండి. ప్యాంట్ అండ్ షార్ట్ టాప్ వచ్చాయన్నమాట కుర్తీ మోడల్లో. అండ్ మెటీరియల్ అయితే చాలా బాగుండిందండి. సో ఇదే అనమాట. సో ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. సో అన్నీ బాగానే ఉన్నాయండి. చక్కగా ఇగో రకరకాల పిండి వంటలు వండుకున్నాము, బాగా సెలబ్రేట్ చేసుకున్నాము, హ్యాపీగా ఉన్నాము. ఇవన్నీ చెప్పడానికి బాగానే ఉంటుందండి. ఆ తర్వాత వంటలు వార్పులు అయిపోయిన తర్వాత కిచెన్ క్లీన్ చేసుకున్నాము, సింక్ నిండా గిన్నెలు కడుక్కున్నాము. ఇవి కూడా ఉంటాయి కదండి, అవి కూడా మనమే చేసుకోవాలి. అది ఎంత స్పెషల్ డే అయినా, పెళ్లి రోజు అయినా, ఇంకేదైనా కానీ మనకి తప్పదు కదండి. సో ఇంకా భోజనాలు అవి అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ కిచెన్లోకి వచ్చి అన్నీ అయితే శుభ్రం చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఓవరాల్గా ఇలా గడిచిందండి. Thank you for watching this video అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు take care, bye bye.